దీప్చస్వజాతవేదోపఘ్నన్నిర్తిమ్మమావసోగస్యమశ్యమావహ జీవనం చ దిశో దశ.
ప్రసాదం తీసుకో.
ఎక్కడ పాము?
అయ్యో బాబు, మురారి, కింద పడిపోయావు. ఏమైంది? రక్తం ఏమైంది? వెళ్ళవే, డాక్టర్ తీసుకురా. ఏంటి చూస్తున్నా? వెళ్ళవే, డాక్టర్ తీసుకురా. నా బాబుకి రక్తం కారిపోతుంది. ఏమైంది చెప్పవే.
బా నువ్వు నోరు ముయ్యమ్మా. పాము అనేసరికి పరిగెత్తుకొని వచ్చాను, చూసుకోకుండా నే బకెట్ తనేసాను, జారిపడ్డాను. ఏమైంది ఇప్పుడు?
అయ్యో ఏమైందా? బోల్డంత రక్తం కారిపోయింది.
చూడు మరి, పాము వెళ్ళిపోయిందా?
ఇటు చెప్తాను విను.
మా అమ్మ దెబ్బకి పారిపోయి ఉంటుందిలే.
అది పసుపు పెడితే సరిపోతుంది. మెల్లిగా మెల్లిగా పెట్టేశారా? పెట్టేశారా? మండుతుందా? మండుతుందా బాబు? లేదు, సర్లే నేను ఆపేశాను. ఇంకా నేను ఏడవనే. బాబుకి కట్టేస్తాను, తర్వాత డాక్టర్ దగ్గరికి పంపిస్తుందా? కట్టేదా బాగా నొప్పేస్తుందా?
I'm really very very sorry Murari బావా. యాక్చువల్లీ నేను ఇది కావాలని చేయలేదు. రోజు నువ్వు నన్ను ఏడిపిస్తుంటే ఉడుకుమూత్రం ఆపుకోలేక నేను ఇలా పాము డ్రామా ఆడాను. నీకింత దెబ్బ తగులుతుందని, ఇంత రక్తం కారిపోతుందని నేను ఎంత అలిపోయానో తెలుసా? Try to understand me no. చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా? గోపక్క పెళ్ళి నేను చూసినప్పటి నుంచి నిన్ను అస్సలు మర్చిపోలేకపోతున్నాను.
అలాంటిది ఇన్నేళ్ల తర్వాత నేను చూశాక my heart skipped beat yeah. నా గుండె గడి తప్పింది, చూపు గురి తప్పింది, మాట తడబడింది, బొగ్గ ఎరుపెక్కింది, సిగ్గు మోకలేసింది. అని మాత్రం అనొద్దు, నాకు అలాంటివి నచ్చవు.
అయ్యో పాపమని నీకు సారీ చెప్తామని వచ్చాను చూడు. నాకు నాకు బుద్ధి లేదు.
కరెక్ట్,
కోతి.
Same to you.
ఛీ!
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.